నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కింద కనిపిస్తున్న నెంబర్కి మీ వంతు ఆర్థిక సాయం చేయండి ఛానల్ అభివృద్ధి కోసం. ఇక విషయంలోకి వెళ్తే, ఎస్సీ వర్గీకరణ కోసం 30 ఏళ్లుగా mrps పోరాటం చేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఈ సంవత్సరం ఏప్రిల్లో తెలంగాణ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ జీవో చట్టం చేస్తూ అసెంబ్లీలో చట్టం చేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఈ విద్యా సంవత్సరం నుంచే మరి ఆయా వర్గాలకు సంబంధించి SC A, SCB, SCC 3 కేటగిరీలుగా నియమించిన చట్టం చేసిన నేపథ్యంలో ఆయా వర్గాలకు సంబంధించి భారీగా ఇంజనీరింగ్ సీట్లలో న్యాయం జరుగుతుందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఎస్సీబీ కేటగిరీలో ఉద్యమం చేసిన మాదిగ సామాజిక వర్గానికి చెందిన వారికి ఎక్కువగా అత్యధిక ఇంజనీరింగ్ సీట్లు వస్తున్నట్లు మనకి వివిధ పత్రికల ద్వారా తెలుస్తుంది. ఎస్సీ వర్గీకరణతో భారీగా లబ్ధి. ఎస్సీబీ కేటగిరీలో 7,842 సీట్లు భర్తీ. ఎస్సీ వర్గీకరణ అమల్లో మాదిగ వర్గానికి చెందిన విద్యార్థులకు ఇంజనీరింగ్ సీట్ల కేటాయింపులో గణనీయమైన లబ్ధి చేకూరినట్లు ఇంజనీరింగ్ మొదటి విడత సీట్ల కేటాయింపులో వెల్లడైంది. ముఖ్యంగా ఎస్సీబీ కేటగిరీలో 7,842 ఇంజనీరింగ్ సీట్లు భర్తీ అయ్యాయని, ఇది మాదిగల ఉన్నత విద్యావకాశాలను మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషించిందని విద్యాశాఖ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. రాష్ట్రంలో తొలిసారిగా ఎస్సీ వర్గీకరణ అమలు చేశారు. ఎస్సీ వర్గీకరణ ద్వారా ఎస్సీబీ కేటగిరీ కింద మాదిగలకు 7,842 ఇంజనీరింగ్ సీట్లు కేటాయించారు. ఇది వారి విద్యా పురోగతికి అద్దం పడుతుందని స్పష్టమైంది. మొత్తంగా 77,561 సీట్లు నిండగా వాటిలో 35,637 సీట్లు అమ్మాయిలకు దక్కాయి. ఓసీలకు 15,470, బీసీలకు 41,087 సీట్లు, ఎస్సీలకు 13,083 సీట్లు, ఎస్టీలకు 7,921 సీట్లు దక్కాయని మనకి ఈ విధంగా అర్థమవుతుంది. వివిధ బ్రాంచ్లు.